హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాకు సపోర్ట్ చేయరా ప్లీజ్? మీరు మాకు సపోర్ట్ చేయాలంటే ఏం చేయాలి? లైక్ చేయాలి. లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి, ఓకేనా? ఈరోజైతే ఇంకొక ట్విస్ట్ అండి.
<laughs>
ఏంటంటే కొత్తగా ఇంకొకటి జరగబోతుంది ఈరోజు. ఏం జరగబోతుందో చెప్పను, చూస్తూ మాట్లాడుకుందాం, ఓకేనా? ఫస్ట్ అయితే మర్చిపోయా, ఈరోజు డే 19, డే 19, 19 రోజులు విజయవంతంగా వచ్చామన్నమాట, ఏం ఆపుకోకుండా ఏం చేసుకోకుండా, ఓకేనా?
19వ రోజు.
ఈరోజైతే ఇంకొక ట్విస్ట్ ఉందండి, చూస్తూ ఉండండి. ఓకే, ఇప్పుడైతే మనం వెయిట్ చూసేసుకుందాం.
వెయిట్ చూసుకుందాం. వెయిట్ చూసుకుందాం అక్క. ఎక్కు 68.50. నిన్న డే 18 68.40 ఉంది.
68 40 ఉన్నాను,
మొన్న డే 17 68.50 ఉంది.
50
సేమ్ ఈ వెయిట్ మొన్న ఉండింది.
అదే
ఈరోజు డే 19 పేపర్ అయిపోయింది.
19 9 ఎంత ఉన్నాను?
వెయిటా? వెయిట్ రై ఫస్ట్ ఆడ 68.50, 68 కేజీల 500 గ్రామ్స్. చూసారా? మొత్తానికి ఈరోజు 100 గ్రాములు పెరిగింది.
100 గ్రాములు పెరిగాను. నేను చెప్పాను కదా నిన్న, నేను చెప్పలేదులేండి, ఊరికే అనుకున్నాము. మొత్తానికైతే 100 గ్రాములు పెరిగి, 100 గ్రాములు ఏముందిలేండి, మళ్ళీ రేపు తగ్గుతాంగా, ఓకేనా? మనం అయితే స్టార్ట్ చేసేద్దాం.
అక్కకి చెప్పా ఇంత వేడి పెట్టొద్దని. చూడండి బుసలు కక్కేస్తున్నాయి. బుసలు అంటున్నా, అదే పొంగిపోతున్నాయి.
అరే ఈ మంచు కాలంగా చల్లగా అయిపోతాయి లేరా.
ఓ అమ్మ, గంట తాగాలి ఇప్పుడు మేము.
ఉండు ఫస్ట్ ఉండు, ఒక సెకండ్ ఉండు.
ఏందక్క?
<laughs> 2 కప్పులు ఎందుకున్నాయి?
ఏ
ట్విస్ట్ అని చెప్పాను కదా. మా తమ్ముడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు.
ఏంటి షేక్ లేదండి, ఓన్లీ ఫ్రెష్.
<laughs>
ఇది ఒక్కటి తాగుతుంది కదా మా అక్క వాటర్లో, అది ఒక్కటే తాగుతా.
నేనే
ఎందుకంటే అది పొట్ట కొంచెం కరగద్ది.
పొట్ట కరిగిస్తుంది.
మా అక్కకి ఆల్రెడీ కరిగిన తర్వాత మా అక్క ఒప్పుకోవట్లే.
అదే నా పొట్ట చూశాడు మా తమ్ముడు, బాగా కరిగింది. కానీ వాడైతే రాలేదులేండి తాగుదామని. నేనే చెప్పాను, ఒరే నా పొట్ట చూడురా చాలా వరకు తగ్గింది, నువ్వు ట్రై చెయ్యి, కనీసం ఇదన్నా తాగు ఫ్రెష్, ఇది తాగావు అనుకో నీకు పొట్ట అంతా కరిగిపోద్దురా, నువ్వు ఇంకేం మళ్ళలేదు, ఇది తాగు, ఈవినింగ్ వచ్చి గ్రీన్ టీ తాగు అని చెప్పాను. వాడు ఒప్పుకున్నాడండి. ఈ రోజు నుంచి అయితే మా తమ్ముడు కూడా స్టార్ట్ చేస్తున్నాడు.
నా చూసారా కొత్త గ్లాసు, మా అక్క చూడండి పాతది అయిపోయింది, ఎందుకంటే నేను తాగలేదు కదా, అందుకు మాది కొత్తది.
నాది మాసిపోయింది,
మొన్న అంటుంది మా అక్క నువ్వు వాడట్లేదు కదా నాకు ఇచ్చేసేయి అని.
నాకు ఇచ్చే అన్న, కానీ నాకు ఇవ్వలేదు. నేను తాగుతా అని చెప్పాడు వాడు.
అది వందల అప్పుడు చూసారా నేను తాగుతున్నా.
తాగు, ఏం చేద్దాం, ఏదైతే నచ్చదు అని తాగిదాం.
నాకు కూడా అది నచ్చదు, కానీ మా అక్క బలవంతం వల్ల తాగుతున్నా.
<laughs> జ్యూస్ బాగుంటుంది.
పొట్ట కూడా తగ్గుతుందిలేండి దానివల్ల.
లేదు చాలా చూశాడు మా తమ్ముడికి చూపించాను నేను నిన్నే చూపించింది. ఇన్ని రోజులు గమనించలే వాడు. చూపించా, తగ్గింది అక్క అన్నాడు. తాగురా అని చెప్పా. వాడు వెయిట్ లాస్ అవ్వని అవసరం లేదండి, వాడికైతే పొట్ట ఉంది కొంచెం, ఆ పొట్ట తగ్గితే చాలు. మా తమ్ముడు అలాగే ఉండాలి, ఓకేనా? బా తోలు ఊడిపోద్ది.
ఇప్పుడు నన్ను చూపిస్తా నేను చాలా రోజులకి.
<laughs>
ఏంది నన్ను చూపిస్తాను, మా అక్కని చూపిస్తా అనుకుంటున్నారా? హలో అండి, చాలా రోజులైంది కదా వీడియోలో కనిపించి. ఎక్కడ మా అక్కే ఎక్కువ కనిపిస్తుంది, మేము కనిపించట్లే.
మరి వాడు తాగలేదు కదా, అందుకే వాడు కనిపించట్లా.
తాగే వాళ్ళ కనిపించాలంట, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి.
అంతే, తాగే వాళ్ళే కనిపించాలి, వాడు తాగలేదు అందుకే జగ్గుడు
ఇదండి మొత్తానికి కాలిపోతుంది. నాకు అసలు నచ్చవు ఇవి.
బలైపోయాడు.
అదన్నా బాగుంటుంది వైట్ కలర్ షేక్. కాలుతున్నాయి విపరీతంగా.
ఇదొకటే కాదు, సాయంత్రం గ్రీన్ టీ కూడా ఉంది.
ఇంకొకటి మీకు రేపు రివీల్ చేస్తాము, ఇంకొకటి యాడ్ చేసాము, అది ఈరోజు మేము ట్రై చేసి రేపు చెప్తాం మీకు, ఓకేనా?
ఇంకొకటి ఈరోజు మేము ట్రై చేద్దామా మనం ఈరోజు ఏమన్నా ముందుగా? అదే అదే
అది చాలా మంది చెప్తున్నారు, చూద్దాం రేపు చెప్తాం మీకు క్లారిటీ కాదు ఏందనేది,
అదే ఈరోజు మేము ట్రై చేస్తాము, చేసి రేపు చెప్తాం మీకు.
ఓకేనా? తాగవా?
మొత్తానికైతే మా తమ్ముడు స్టార్ట్ చేశాడు.
తాగక్క.
వాడు చూడు నన్ను కూడా బలి చేస్తున్నాడు, తాగొక్క అని.
ఇది నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం. ఇప్పుడు షేక్ చేసేసుకుందాం. ఈరోజు కూడా కూల్ వాటర్ లేదు పాపము, మర్చిపోయాను ఆల్రెడీ.
రేపు పెట్టుకుంటా.
ఇప్పుడు పెట్టా, నిన్న మా అక్క పెట్టింది అనుకున్నా, పెట్టలా. మా అక్క పెట్టింది అనుకోని నేను పెట్టలా, నేను పెట్టాను అనుకోని మా అక్క పెట్టలా, సరిపోయారు ఇద్దరు.
సరే రేపు పెట్టేసుకున్నాం ఇప్పుడే. వాటర్ నీళ్ళు ఉండొచ్చు కదా అనుకోవచ్చు ఫ్రిడ్జ్లో, కానీ మేము ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవట్లేదండి. మంచు కాలం స్టార్ట్ అయిపోయింది కదా, అందుకని ఎవరం తాగం అనమాట. ఫ్రిడ్జ్ క్లోజ్లో ఉంటుంది, వాటర్ వరకు కొరవన్నీ ఉంటాయి, దానివల్ల మేము పెట్టుకోవట్లేదు. ఈరోజు అయితే ఒక బాటిల్ పెట్టి పెట్టేస్తాం.
కూలింగే లేదు పాపం.
కూలింగ్ ఏంది, నిన్నే తాగలేకపోయాను కూలింగ్ లేకుండా.
ఈరోజు అడ్జస్ట్ చేసుకుంటుంది మా అక్క. అక్క ఏడ తీస్తే సింపుల్గా వస్తుంది అక్క.
ఇక్కడ అది వస్తుంది మూతిది, అదిగో మూతిది.
అమ్మా నాకు వాటం లేదు, అద్దద్దు ఆ సైడ్ది.
ఉండు ఉండు,
చూద్దాం. అయిపోయావమ్మా, చిక్కగా అయిపోయింది. ఏం నీళ్ళు కొన్నే పోసుకున్నావు?
కొన్ని వేల చిక్కగా అయిపోయింది.
చిక్కగా అయితే ఇంకా ఎక్కువ రావాలిగా.
ఆహా, తక్కువ వస్తుంది.
Shake shake milk shake. అసలు ఆగదు మా అక్క, దాన్ని చూసిందంటే గబక్కన తాగేస్తుంది. నేను వీడియో చేస్తున్నానా లేదా, ఆన్ చేశాడా లేదా ఏం పట్టించుకోదు. బాగుందా కూలింగ్ లేకుండా?
కూలింగ్ ఉంటే ఇంకా బాగుంటుంది.
రేపటి నుంచి ఆ బాధ
నిన్న కొంచెం ఇబ్బంది అనిపించింది కూలింగ్ లేకుండా, ఈరోజు అలవాటు అయిపోయింది.
ఈరోజు అలవాటు అయిపోతుంది.
అంతే, ఏదైనా అలవాటు చేసుకుంటే అలవాటు అయిపోతూ ఉంటుంది. ఇదండి విషయం. నా షేక్ అయితే
మొత్తానికి 100 గ్రాములు పెరిగిపోయింది ఈ రోజుతో. నిన్నటితో 100 తగ్గింది, ఈరోజు 100 పెరిగింది.
నిన్నటి మీద 100 పెరిగాను. రేపు పెరుగుతాను తగ్గుతాను.
రేపు చూద్దాం, రేపు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. రేపు మీకు ఒక ట్విస్ట్ ఉంది, వీటిల్లోకి ఇంకోటి యాడ్ చేస్తాం.
అదే అదే ఇంకోటి కూడా చూపిస్తాను
అదేం మీకు చూపించకుండా ఉన్నా వెంటనే చూపించేస్తాం, రేపే చూపించేస్తాం. అది అందరు చెప్తున్నారు, మనకు తెలియదు దాని గురించి. ఈ లోపు ఈ రోజు అంతా దాని గురించి రీసెర్చ్ చేసి రేపు మీ ముందుకు తీసుకొస్తాం.
చేసి రేపు. అది ఓకే.
ఓకేనా?
వీడైతే ఇంతే.
బాయ్.
బాయ్.